హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ గూటాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అసలు గూటాల అనే పేరు ఎలా వచ్చింది? పూర్వం జమీందారీ వ్యవస్థ ఉన్నప్పుడు బ్రిటిష్ వారికి కనిపించకుండా కొంతమంది వర్తకులు రాత్రి సమయంలో కూటాలు కూటాలుగా ఏర్పడి గోదావరి దాటి వ్యాపారం చేసేవారు. అది క్రమంగా కూటాలు అనే పదం రూపాంతరం చెందుతూ గూటాలుగా మారింది. ఆ ప్రాంతంలో సామవేదం శతగోపాచార్య అయ్యంగారు ఉండేవారు. ఆయనకి ఒక కొడుకు, భార్య చనిపోయింది. స్వామివారు కలలోకి వచ్చి గోదావరి ఒడ్డున పలానా చోట లంకెబిందెలు ఉన్నాయి అని స్వప్నంలో కనిపించి చెప్పారు. ఆయన మరుసటి రోజు వెళ్ళి అక్కడ తవ్వి చూస్తే 2 లంకెబిందెలు కనిపించాయి. వాటిని తీసుకుని వచ్చి కొంతకాలానికి నేను నా కొడుకు వివాహం చేసుకోవచ్చని అనుకున్నారు. కొంతకాలానికి పెళ్లి పనులు కూడా మొదలుపెట్టారు. ఆ నైటు స్వామివారు కలలోకి వచ్చి, నేను నీకు లంకి బిందెలు ఇచ్చింది నీవు పెళ్లి చేసుకోవడానికి కాదు, పలానా చోట పుట్టలో నేను ఉన్నాను, నన్ను బయటకు తీసి అక్కడ గుడి నిర్మించవలసిందని ఆదేశించారు. ఇప్పుడు గుడి ఉన్న చోటు నైరుతి మూల పెద్ద పాము పుట్ట ఉండేది. అక్కడకు వచ్చి ఆ పుట్టను తవ్వి చూస్తే అద్భుతమైన కాంతులతో ఆయన ప్రకాశిస్తున్నారు. ఆయన ఎడమ తొడ మీద రాజ్యలక్ష్మి అమ్మవారు కూర్చుని ఉన్నారు. ఆ విగ్రహంలో ప్రత్యేకత ఏమిటంటే ఆయన కుడుకాలు తిన్నగా ఉండకుండా పక్కకు తిరిగి ఉంటుంది. ఆ విగ్రహాన్ని బయటకు తీసి అక్కడ ప్రతిష్ఠింపచేశారు. ఆయనని ఇక్కడ కోరిన కోర్కెలు తీర్చే అభయలక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు.